కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కాకరాపల్లి గ్రామంలో ఉన్న శ్రీ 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 కనకదుర్గ అమ్మవారి ఆలయమును ప్రతిష్ఠించి పన్నెండు సంవత్సరములు పూర్తి చేసుకుని పదమూడో సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా పదమూడో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. గ్రామ ఉపసర్పంచ్, ఆలయ కమిటీ చైర్మన్ వాసం నాగేశ్వరరావు ఆధ్వర్యంలో అర్చకులు సంతోష్ శర్మ, నాగేశ్వరరావు శర్మ వారిచే ఉదయం ఐదు గంటలకు అమ్మవారికి పంచామృతాభిషేకములు, కుంకుమ పూజలు, అలంకరణ, హారతి, మహానైవేద్యం, పూజాది కార్యక్రమాలు నిర్వహించి తరువాత భక్తులకు అమ్మవారి దర్శనం కల్పించారు. వందలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. నూతనంగా ఉపాలయం నిర్మించి అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ గ్రామంలో శ్రీ కనకదుర్గ అమ్మవారిని ప్రతిష్ఠించిన దగ్గర నుండి గ్రామంలో మరియు చుట్టుపక్కల గ్రామాలు ఎంతో సుభిక్షంగా ఉన్నాయని, భక్తుల కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లిగా దినదినాభివృద్ధి చెందుతూ త్వరలో మహాపుణ్యక్షేత్రంగా విరాజిల్లుతుందని తెలియజేశారు. మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి సుమారు ఆరు వేలు మందికి అన్న ప్రసాద వితరణ చేశారు. సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ బంటుపల్లి వెంకటేశ్వరరావు, లంక ప్రసాద్, సామినీడి కృష్ణార్జునుడు, పెనుముచ్చు నర్సింగరావు, బంటుపల్లి చిట్టిబాబు, ప్రముఖ వ్యాపారవేత్త వెలగా వెంకట కృష్ణారావు, వాసం రమణ, వాసం గోవిందరావు, వాసం ఏడుకొండలు, వాసం అప్పారావు, గ్రామ పెద్దలు, భక్తులు సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయముగా పూర్తి చేశారు.
దుర్గా అమ్మవారు కాకరాపల్లిలో వెలిసినటువంటి పన్నెండు సంవత్సరాల క్రితం ఎంతో ఆ గొప్పగా ఎంతో ఆనందదాయకంగా వెలిసినటువంటి కాకినాడ కాకరాపల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ దుర్గామాత అమ్మవారు పన్నెండు సంవత్సరాలు ఎంతో చక్కగా పూర్తి చేసుకొని పన్నెండు సంవత్సరాలు వార్షికోత్సవం చేసుకుని పదమూడవ సంవత్సరంలో అడుగు పెట్టడం జరిగింది. ఈ ఈ సంవత్సరం కూడా ఈ పన్నెండు సంవత్సరాలలాగే గత పన్నెండు సంవత్సరాలలాగే అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కాకరాపల్లి గ్రామ ప్రజలు అలాగే కోటనందూరు గ్రామ ప్రజలు అందరూ కూడా సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాలని, పంటలు ఎంతో ఆ బాగా పండాలని మనస్ఫూర్తిగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీ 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 కాకరాపల్లి కనకదుర్గమ్మ వారు పన్నెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని పదమూడవ సంవత్సరంలోకి అమ్మవారి పుట్టినరోజు ఈరోజు జరుపుకుంటుంది. అమ్మకి మనస్ఫూర్తిగా జన్మజన్మ శుభాకాంక్షలు చెప్పుకుంటూ, అలాగే మా కాకరాపల్లి భక్తులు కూడా ఇవాళ ఉదయాన్నే ఆయా నాలుగు గంటల నుంచి కూడా మా నాగేశ్వర శర్మ గారు ఉదయం నుంచి కూడా ఉదయం నుంచి కూడా పాలు పాలు భక్తి రసంతో, పాలు పంచామృతాలతో పూజలు చేస్తూ, అభిషేకాలు చేస్తూ, కుంకుమ పూజలు చేస్తూ ఇవాళ ఉదయం నుంచి భక్తులతో అమ్మవారు శుభాకాంక్షలు చెప్తున్నారు ప్రతి ఒక్కరు వచ్చి. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా అమ్మ ఇంకా రంగ ఇంకా ఎక్కువగా రంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలన్నీ చేయించుకుంటూ మన కాకరాపల్లి భక్తులందరినీ, కనకదుర్గమ్మ భక్తులనే కాదు ఈ పక్కన ఊళ్ళన్నీ కూడా, కానీ మా నమ్మంటే మంచి ప్రేమ, మంచి ప్రీతి, ఎంతో భక్తులు మొన్న ఎవరో ఎక్కడి నుంచో వచ్చి రాత్రి పది గంటలకు పంతులు గారు దిగి తెచ్చుకుని ఈ అమ్మవారికి ఒక పదివేల రూపాయలు విరాళంగా ఇచ్చి ఆ అమ్మవారి కృపకి పాత్రలు వేరని ఇలాంటి ఎంతో మంది ఉన్నారు. ప్రతి రోజు కూడా మా అమ్మకి జన సంతోషమే తప్ప కానీ లేకంటే ఏ రోజు ఉండదు. ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని, అలాగే మా కాకరాపల్లి ప్రజలందరినీ కూడా సుఖ సంతోషంతో ఉండాలని, మా ఊరే కాదు ఉన్న ఊళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఇవాళ మరి భారీ అన్నసంతర్పణ కార్యక్రమం అమ్మవారు కోరుకున్నారు. కోరిక మేరగా ఈ అన్నసంతర్పణ కార్యక్రమం కూడా జరుగుతుంది. మరి ఎలాంటి అందరూ కూడా ఈ అన్నసంతర్పణలో పాల్గొని అన్న ప్రసాదాన్ని సేకరించి అమ్మవారి ఆశీస్సులు పొందుతారని మరీ మరి కోరి ప్రార్థిస్తూ ఇలాంటి ఎన్నో పండుగలు మన అమ్మ చేసుకుంటూ కోరుకుంటున్నాం.
కాకరపల్లి గ్రామంలో రెండు వేల పన్నెండులో మన కాకరపల్లిలో ఈ దుర్గమ్మ వారు ఎనిమిది ఎనిమిది రెండు వేల పన్నెండుని ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. అప్పటి నుంచి కూడా తల్లి అంగరంగ వైభవంగా సంవత్సరం సంవత్సరం కూడా అభివృద్ధి చెందుతూ భక్తుల యొక్క మనోభావాలు బాగా ఉండేలాగా ప్రతి భక్తులు కూడా ఇక్కడ తుని నుంచి నర్సీపట్నం వెళ్ళే వాళ్ళందరూ కూడా ప్రార్థన చేసినట్టు చేసుకుని వాళ్ళకి మంచి జరిగినప్పుడల్లా మళ్ళీ మళ్ళీ వచ్చి ఈ దుర్గమ్మ వారిని పూజించుకోవడం కూడా జరుగుతున్నది. ఇది పదమూడవ వార్షికోత్సవ కార్యక్రమం కూడా జరిగినది. అదే విధముగా మన మహాలక్ష్మీదేవి వారి దగ్గర మళ్ళీ నూతనంగా ఒక దుర్గమ్మ వారిని నూతన విగ్రహావిష్కరణ కూడా జరిగినది. కాబట్టి ఇంకా ముందు ముందు అభివృద్ధి చెందుతూ ఈ కాకరపల్లి దుర్గమ్మ చుట్టుపక్కల గ్రామాలందరికీ కూడా మంచి భక్తి భావంతో అందరికీ కూడా మేలు జరుగుతుందనే భావంతో ప్రజలందరూ కూడా చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఎంతమంది దుర్గాదేవి గుళ్ళు ఉన్నా సరే మన కాకరపల్లి దుర్గాదేవి చాలా భక్తితో కూడిన దేవి అని అందరూ పూజించడం, ఆ విధంగానే ప్రతి సంవత్సరం కూడా ఈ జన్మదిన వార్షికోత్సవం జరపడం, దశమి కూడా చుట్టుపక్కల గ్రామాల కంటే గొప్పగా అంగరంగ వైభవంగా జరపడం కూడా జరుగుతున్నది. కాబట్టి ప్రతి భక్తులు కూడా మీ యొక్క ఈ భక్తి ఈ తల్లి మీద భక్తి కలిగించి ప్రతి ఒక్కరూ కూడా అనుగ్రహం పొందుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మన కాకరపల్లి గ్రామంలో రెండు వేల పన్నెండవ సంవత్సరంలో సాక్షాత్తు విజయదుర్గమ్మ వారు విజయవాడ నుండి వచ్చి ఇక్కడ నిలిచి ఉన్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ అమ్మవారికి పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిపించబడుతున్నాయి. అలాగే అమ్మవారు భక్తులకు కూడా చాలా కోరిన కోరికలను తీర్చి అందరికీ కూడా అండదండలుగా నిలుస్తున్నారు. మా కాకరపల్లి గ్రామానికే కాక చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరికీ కూడా ఈ అమ్మవారు ఎల్లవేళలా వారిని ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో కాచి కాపాడుతున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ అమ్మవారికి అమ్మవారి దర్శనానికి పోటెత్తి వస్తున్నారు. అలాగే ఈరోజు పదమూడవ జన్మదిన సందర్భంగా అమ్మవారు ఉదయాన్నే ఉదయం నుండి కూడా ఉదయం నాలుగు గంటల నుంచి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు జరుపుకుంటున్నారు. గ్రామ ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు, భక్తులు అందరూ కూడా బాగా భారీ ఎత్తుగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుంటూ ఈరోజు పదకొండు గంటల నుండి మధ్యాహ్నం పదకొండు గంటల నుండి కూడా అమ్మవారు అన్న సమారాధన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిపించబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని ఆ అన్నప్రసాదాన్ని స్వీకరించాల్సిందిగా మరి మరి కోరుతున్నాను.
Please do like, share, subscribe.